నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు Tika-Patthanaలో ఇరవైవది విప్పయుక్త పచ్చయ వరకు చెప్పుకున్నాం. ఈరోజు Atthi Paccaya. అత్తి అంటే అస్తిత్వం కలది, నేను నాది అని దాన్ని కూడా అత్తి అంటారు. అంటే చిత్తంలోని నాలుగు స్కందాలు ఈ అస్తిత్వం కలవి. ఈ నాలుగు స్కందాలు కంటికి కనపడకపోయినా అనుభూతి పరంగా తెలుస్తూ ఉన్నందువలన వాటికి అస్తిత్వం ఉందని నిశ్చయంగా చెప్పగలం. నాలుగు మహాభూతాలు పృథ్వీ, అగ్ని, జలం, వాయువు. ఇవి పదార్థంలో కలిసి ఉన్నప్పుడు వాటికి అస్తిత్వం ఉంటుంది. ఒక ధర్మానికి తన స్వాభావిక పరమార్థ ధర్మంతో అస్తిత్వం కలిసి ఉండి ఆ ధర్మాన్ని నిలబెట్టి ఉంచేందుకు ఇతర ధర్మాలతో ఉపకారం పొంది ఆ ధర్మం యొక్క అస్తిత్వాన్ని కొనసాగించు పచ్చయ సంబంధాన్ని ఈ Atthi Paccayam అంటారు. సహజాత ఇంకా పురేజాత మొదలగు పచ్చయాలు ఈ అత్తి పచ్చయానికి ఉపకారం చేస్తాయి. అంటే కంటికి కనపడే వస్తువులు వెలుతురు ప్రకాశంగా ఉండటం వల్లనే స్పష్టంగా కనిపిస్తాయి. పటిసంధి క్షణంలో నామరూపాలు రెండు కూడా ఒకదానితో మరొకటి ఈ Atthi Paccaya సంబంధం కలిగి ఉంటాయి. చిత్తం ఇంకా చేతసిక ధర్మాలు చిత్తం వలన ఉత్పన్నమైన చిత్తజ రూపాలతో Atthi Paccaya సంబంధం కలిగి ఉంటాయి. మహాభూతాలతో తయారైన రూపాలకు మహాభూతాలతో Atthi Paccaya సంబంధం కలిగి ఉంటుంది. ఇంద్రియ ఆయతనాలు వాటికి సంబంధించిన ఇంద్రియ విజ్ఞాన ధాతువు మరియు వాటితో సంప్ర సంయుక్తమైన ధర్మాలతో ఈ Atthi Paccaya సంబంధం కలిగి ఉంటాయి. ఉదాహరణకు రూప ఆయతనం, చక్షు విజ్ఞాన ధాతువు మరియు వాటితో సంప్రయుక్తమైన అంటే సంయుక్తమైన ధర్మాలతో ఈ Atthi Paccaya సంబంధం కలిగి ఉంటుంది. ఇలాగే మిగతా ఆయతనాలు పచ్చయ సంబంధాన్ని కూడా అర్థం చేసుకోవాలి.
ఇక్కడ ముఖ్యంగా దీన్ని ఈ విధంగా అర్థం చేసుకోవాలి. అసలు ఈ అభిధమ్మం ప్రకారం ప్రపంచంలో ఏది తనంతట తాను స్వతంత్రంగా పుట్టదు. ప్రతిదీ ఏదో ఒక కారణం మీద ఆధారపడి ఉంటుంది. ఈ ఆధారపడటం అనే ప్రక్రియలో అంటే ఈ ప్రెజెన్స్ అంటే ఉనికి అనేది ఎంత ముఖ్యమో ఈ Atthi Paccaya మనకి చెప్తుంది. మూడు అంశాలను ముందుగా చూడాలి మనం. అంటే బుద్ధుని బోధనల ప్రకారం అత్త అత్త అనేది నేను, నాది అనే భావన, దాన్నే ఆత్మ అంటారు. ఆత్మ అనేది ఒక రూపం కాదు. ఇక్కడ నేను, నాది అనే భావాన్ని బుద్ధ అత్త అంటారు. ఈ అత్త అనేది శాశ్వతం కాదు. Atthi Paccaya ఏం చెప్తుందంటే, ఏదైనా ఒక వస్తువు లేదా ఆలోచన ఉండాలి అంటే దానికి సపోర్ట్ చేసే మరో విషయం ప్రస్తుతం అక్కడ ఉండాలి. అంటే ఉదాహరణకి దీపం వెలగాలి అంటే నూనె, ఒత్తి, మంట ఈ మూడు ఆ క్షణంలో ఉండి తీరాలి. నిన్న నూనె ఉంది కదా అంటే ఈరోజు దీపం వెలగదు. అంటే ప్రస్తుత ఉనికి ఇక్కడ అత్యంత కీలకం అన్నమాట. దీన్ని ఐదు రకాలుగా విభజించారు. ఇవి మన మనస్సు ఇంకా శరీరం ఎలా పనిచేస్తాయో చెప్తాయి. మొదటిది సహజాత అత్తి. అంటే దీంట్లో కొన్ని ధర్మాలు ఒకే సమయంలో పుట్టి ఒకదానికొకటి తోడ్పడతాయి. మనం ఒక విషయం గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఆ ఆలోచన అంటే ఆ కాన్షియస్నెస్ మరియు ఆ సమయంలో కలిగే భావన అంటే ఆ భావం అంటే ఫీలింగ్, రెండు ఒకేసారి పుట్టి ఒకదానికొకటి ఉనికిని ఇచ్చుకుంటాయి. అలాగే పురేజాత అత్తి, ఇది కారణం ముందే పుట్టి ఉంటుంది, కానీ అది ఇంకా నశించకుండా ఉండి కొత్తగా పుట్టేదానికి సహాయపడుతుంది. ఉదాహరణకి మన కంటి చూపు, ఈ కాంతి మరియు కంటిలోని నరాల వ్యవస్థ ముందే అక్కడ ఉంటేనే మనం ఒక వస్తువుని చూడగలుగుతాం. ఇక్కడ కన్ను అనేది పురేజాత అవుతుంది, అంటే ముందే ఉన్నది అని. ఇక పశ్చాజాత గురించి అత్తి, ఇదే ఎలా అంటే ఇది కొంచెం విచిత్రంగా అనిపించవచ్చు. తర్వాత పుట్టే మనస్సు ముందే ఉన్న శరీరానికి శక్తినివ్వడం. అంటే ఆకలితో ఉన్న వ్యక్తికి ఆహారం దొరుకుతుందనే ఆశ లేదా ఆలోచన కలగాలి అని అతని శరీరంలో ఒక రకమైన ఉత్సాహం వస్తుంది. ఇక్కడ తర్వాత కలిగిన ఆలోచన ముందే ఉన్న శరీరానికి సపోర్ట్ ఇస్తుంది.
ఇక నాలుగవది కబళీకార ఆహార అత్తి. అంటే మనం తీసుకునే ఆహారం శరీరంలో ఉన్నంత వరకే మన కణాలు, రక్తం సజీవంగా ఉంటాయి. ఆహారం యొక్క ఉనికి శరీరానికి ప్రాణాధారం అన్నమాట. అలాగే రూప జీవితేంద్రియ అత్తి అంటే ఫిజికల్ లైఫ్ ఫ్యాకల్టీ. ఇది మన శరీరంలో జీవశక్తి, అంటే మన శరీరం నడవాలి అంటే కొంత శక్తి అవసరం. అది ఉన్నంత వరకే మన అవయవాలు కుళ్ళిపోకుండా పనిచేస్తూ ఉంటాయి. ఆ శక్తి లేకపోతే శరీరం ఒక జడ పదార్థం అయిపోతుంది. దీన్ని ఇలా అర్థం చేసుకుందాం. ఒక చెట్టు రూపాన్ని తీసుకొని ఉదాహరణగా చెప్పుకుందాం. అడవిలో ఒక మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద ఎన్నో పక్షులు నివసించేవి. దాని నీడలో ఎంతోమంది బాటసారులు విశ్రమించేవారు. ఇప్పుడు ఈ మర్రి చెట్టు ఉనికిలో ఉండడానికి Atthi Paccaya ఎలా కారణమవుతుందో ఒకసారి చూద్దాం. ఈ మర్రి చెట్టు ఉండడానికి మొదటిది ఆధారం ఉనికి కదా, అంటే భూమి. ఆ మర్రి చెట్టు అంత పెద్దగా పెరగడానికి, గాలి వానలకు పడిపోకుండా ఉండడానికి కారణం ఏంటి? అది నిలబడి ఉన్న భూమి. భూమి అక్కడ ఉన్నంత వరకే, అంటే ఈ అత్తి అనేది ఉన్నంత వరకే ఆ చెట్టు నిలబడగలదు. ఒకవేళ భూమి లేకపోతే చెట్టుకి ఉనికి లేదు. ఇక్కడ ఈ భూమి అన్నది అత్తి పచ్చయగా పనిచేస్తుంది. అలాగే ఆ చెట్టుకి కావాల్సిన నీరు, పోషకాలు, దాన్ని ఆహార ఉనికి అంటారు. అంటే చెట్టు ఆకులు పచ్చగా ఉండాలన్నా, కొత్త కొమ్మలు రావాలన్నా వేర్ల ద్వారా అందే నీరు, ఇంకా మట్టిలోని సారం ప్రస్తుతం అక్కడ ఉండాలి. ఎప్పుడో ఇంతకు ముందు పూర్వం సంవత్సరంలో పోసిన నీరు ఈరోజు చెట్టును కాపాడలేదు. ప్రస్తుతం వేర్ల దగ్గర ఉన్న తేమ మాత్రమే చెట్టును బతికిస్తుంది. ఇదే ఆహార అత్తి అంటారు, అంటే ఆహార ఉనికి. అలాగే సహాయక ఉనికి కూడా అవసరం. ఉదాహరణకి సూర్యరశ్మి. పగటిపూట సూర్యుడు ఉన్నప్పుడు ఆ వెలుతురును ఉపయోగించుకుని చెట్టు ఆహారాన్ని తయారు చేసుకుంటుంది. సూర్యుడు ఆకాశంలో ప్రస్తుతం ఉన్నాడు కాబట్టి ఆ ప్రక్రియ జరుగుతుంది. సూర్యుడు అస్తమించగానే ఆ అత్తి అంటే ఆ ఉనికి పోతుంది. అప్పుడు ఆహారం తయారీ ఆగిపోతుంది. ఇక అక్కడ ఉండే పక్షులు, గూళ్ళు ఇవి ఉంటాయి కదా చెట్టు మీద. ఇవి పరస్పర ఉనికి గురించి చెప్తుంది మనకి. చెట్టు మీద పక్షులు గూళ్ళు కట్టుకుంటూ ఉంటాయి.
చెట్టు ఉంటేనే పక్షులకు ఇల్లు ఉంటుంది. అలాగే కొన్నిసార్లు పక్షులు తెచ్చే విత్తనాలు, అవి వదిలే వ్యర్థాల వల్ల చెట్టుకు మరిన్ని పోషకాలు అందుతాయి. ఇక్కడ చెట్టు మరియు పక్షులు ఒకే సమయంలో అక్కడ ఉండి ఒకదానికొకటి తోడ్పడుతూ ఉంటాయి. దీన్నే సహజాత అత్తికి ఉదాహరణగా తీసుకోవచ్చు. అంటే ఈ కథలో మర్రి చెట్టుని మన జీవితం లేకుంటే మనస్సు అనుకుందాం. మనలో కోపం అనే చెట్టు పెరగాలి అంటే దానికి కారణమైన ఒక వార్త లేకపోతే ఒక వ్యక్తి మన మనస్సులో ప్రస్తుతం ఉండాలి. మనలో సంతోషం కలగాలి అంటే దానికి కారణమైన మంచి ఆలోచన ప్రస్తుతం ఉండాలి. Atthi Paccaya మనకేం నేర్పిస్తుందంటే ఏది గాలిలో పుట్టదు, ప్రతి దానికి ఒక ఆధారం కావాలి. ఆ ఆధారం ఉన్నంత కాలమే ఆ వస్తువు ఉంటుంది. ఆ ఆధారం పోగానే, అంటే ఉదాహరణకి భూమి కదిలిపోతే చెట్టు పడిపోయినట్లు, అంటే ఆధారం పోగానే ఆ సమస్య లేదా ఆ స్థితి కూడా మాయమైపోతుంది. దీనివల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన రోజువారీ జీవితంలో ఉండే కష్టాలు సుఖాలు కానీ శాశ్వతం కాదు. అవి కొన్ని కారణాల మీద ఆధారపడి, అంటే అత్తి మీద ఆధారపడి ఉన్నాయి. ఆ కారణాలు మారగానే మన పరిస్థితి కూడా మారిపోతుంది. అంటే ఉదాహరణకి కొంతమంది విపశ్యన ధ్యానం చేస్తూ ఉంటారు. అలా చేసేటప్పుడు ఈ అత్తి పచ్చయను ఇలా గమనించవచ్చు. ఒక కోపం వచ్చినప్పుడు ఆ కోపానికి కారణమైన ఒక విషయం మన మనసులో ఉన్నంత వరకే ఆ కోపం కొనసాగుతుంది. ఆ కారణం మాయం కాగానే కోపం కూడా మాయమవుతుంది. దీనివల్ల నేను కోపపడుతున్నాను అనే కంటే కొన్ని కారణాల ఉనికి వల్ల ఈ కోపం అనే స్థితి ఏర్పడింది అని అర్థమవుతుంది. ఇది ఈ మన లోపల ఉండే అహంకారాన్ని అంటే సెల్ఫ్ ఈగోని తగ్గించుకోవడానికి సహాయపడుతుంది. అంటే ఒక ధర్మం ఉండటం వల్ల ఇంకొకటి ఉంటుంది, అది లేకపోతే ఇది ఉండదు. ఇదే Atthi Paccaya ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయం. ఇంకా మన రోజువారీ జీవితంలో కూడా ముఖ్యంగా ఒత్తిడి అంటే స్ట్రెస్ ఎక్కువైపోతుంది. దీన్ని ఏ ఎలా చూడాలి ఈ Atthi Paccayanu ఉపయోగించుకొని అంటే, మొట్టమొదటిగా ఉండే ఈ సంబంధ బాంధవ్యాలు మెరుగుపరచుకోవడానికి ఈ Atthi Paccaya ఉపయోగపడుతుంది. ఈ రోజుల్లో కుటుంబంలో ఉన్న భార్యాభర్తలు లేకపోతే తల్లిదండ్రులు, పిల్లలు ఒకే ఇంట్లో ఉన్న అందరూ కూడా రకరకాల విషయాల్లో మునిగిపోతూ ఉంటారు. ఫోన్లు, టీవీలు, మిగతా విషయాలు. ఈ Atthi Paccaya ఏం చెప్తుంది అంటే, కేవలం శరీరంతో అక్కడ ఉండటం కాదు, మీ టోటల్ ప్రెజెన్స్ అంటే మీ పూర్తి ఉనికి అక్కడ ఉండాలి. అంటే మీరు మీ పిల్లలతో లేకపోతే మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు మీ మనస్సు కూడా అక్కడ ఉంటేనే, మీ ప్రెజెన్స్ అక్కడ ఉంటేనే ఆ బంధం బలంగా ఉంటుంది. మన ఉనికి అవతలి వారికి ఇచ్చే అతిపెద్ద బహుమతి అని ఇది నేర్పిస్తుంది. ఇంకా మానసిక ఒత్తిడి, ఆందోళన, దీని నుంచి ఎలా విముక్తి పొందాలి? చాలామంది గతంలో జరిగిన బాధల గురించి లేదా భవిష్యత్తులో జరగబోయే భయాల గురించి ఆలోచిస్తూ కుమిలిపోతూ ఉంటారు. ఈ Atthi Paccaya ప్రకారం ఏదైనా ఒక ఫలితం కలగాలంటే దానికి కారణమైన ఉనికి అంటే ప్రస్తుత క్షణంలో ఉండాలి. గతంలో జరిగిన అవమానం ఇప్పుడు లేదు, భవిష్యత్తులో వచ్చే కష్టం ఇంకా రాలేదు, ప్రస్తుతం ఈ క్షణంలో అవి లేవు అని మనం గ్రహిస్తే అనవసరమైన ఆందోళన తగ్గుతుంది. ప్రస్తుత క్షణంలో జీవించడం అనేది ఈ Atthi Paccaya మనకి ఇచ్చే గొప్ప పాఠం అన్నమాట. ఇంకా నేటి సమాజంలో నా ఇష్టం, నా బ్రతుకు అనే స్వార్థం పెరిగిపోతూ ఉంటుంది. కానీ Atthi Paccaya ఈ జగత్తు అంతా ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉందని చెప్తుంది. అంటే ఆక్సిజన్ ఉండబట్టే మనమున్నాం, రైతులు ఉండబట్టే మనకు ఆహారం ఉంటుంది. మన చుట్టూ ఉన్న వ్యక్తులు, ప్రకృతి ఉంటేనే మన ఉనికి సాధ్యమని తెలిసినప్పుడు మనలో ఈ గ్రాటిట్యూడ్ అంటే కృతజ్ఞత భావం పెరుగుతుంది. సమాజం పట్ల బాధ్యత కూడా పెరుగుతుంది. అంటే ఒక దాని మీద ఒకటి ఆధారపడి ఉందని మనం అర్థం చేసుకోవాలి. ఇంకా కొన్ని రకాల దురలవాట్లు అంటే మద్యపానం, ధూమపానం లేదా ఈ మధ్య అయితే సోషల్ మీడియా అడిక్షన్, ఇటువంటి అలవాట్లను వదిలించుకోవడానికి ఇది మనకు బాగా ఉపయోగపడుతుంది. ఒక చెడ్డ అలవాటు కొనసాగాలంటే దానికి తోడ్పడే పరిస్థితి అక్కడ ఉండాలి. అంటే ఆ అలవాటుకు కారణమైన స్నేహితులను లేదా ఆ వాతావరణాన్ని మార్చగలిగితే, అంటే ఆ ఉనికిని తొలగిస్తే ఆ అలవాటు తనంతట తానుగా బలహీనపడుతుంది.
ముఖ్యంగా ఈ Atthi Paccaya నుంచి నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం చేసే ప్రతి పని, మనం చేసే ప్రతి దృశ్యం, అంటే చూసే ప్రతి దృశ్యం మన చుట్టూ ఉన్న పరిస్థితులపై ఆధారపడి ఉన్నాయి. కాబట్టి మన చుట్టూ ఉన్న పరిస్థితులను, వ్యక్తులను గౌరవిస్తూ వర్తమాన క్షణంలో హుందాగా జీవించడానికి ప్రయత్నించాలి. అయితే చాలామంది ఎదుర్కొంటున్న సమస్య, ఈ ప్రజెంట్ మూమెంట్లో ఎట్లా ఉండాలి? ఒకే చోట అంటే మన బాడీతో ఒకే చోట ఉంటే మైండ్ గతంలోనో లేదా భవిష్యత్తులోనే ఉంటుంది. అభిధమ్మం ప్రకారం మనం గమనించడం నేర్చుకోవాలి. అంటే ఒక ఆలోచన కలగగానే దానికి ఒక కారణం, అంటే ఒక ఆబ్జెక్టు ప్రస్తుతం మన మనసులో ఉండాలి. మీరు వర్తమానంలో ఉండలేకపోతున్నారు అంటే మీ మనసు ప్రస్తుతం ఉన్న పనిని వదిలేసి అక్కడ లేని విషయాన్ని, అంటే గతాన్నో లేకపోతే భవిష్యత్తునో పట్టుకుంటుంది అని అర్థం. ఎప్పుడైతే మీ మనసు వేరే చోటుకి వెళ్తుందో వెంటనే ప్రస్తుతం నా కళ్ళ ముందు ఏముంది, నా చేతులు ఏం చేస్తున్నాయని ఒక్క నిమిషం గమనించండి. అంటే మీ మనసును మళ్ళీ ఈ ప్రజెంట్ ప్రజెన్స్కి, అంటే ప్రస్తుత ఉనికి లోకి తీసుకురావడం అనమాట. సో ఇలా చేయడం వల్ల మనం చేస్తున్న ప్రస్తుత స్థితిలో మైండ్ఫుల్గా ఉండగలుగుతాం. అలాగే Atthi Paccayalo పురేజాత అత్తి అని ఒక విభాగం ఉంది. అంటే మన కళ్ళు, చెవులు, ముక్కు ప్రస్తుతం ఉన్న వస్తువులను గ్రహిస్తాయి. అంటే మీరు పని ఒత్తిడిలో ఉన్నప్పుడు ఒక్క నిమిషం ఆగి, ప్రస్తుతం నేను చూస్తున్న మూడు వస్తువులు ఏవి, ప్రస్తుతం నేను వింటున్న రెండు శబ్దాలు ఏవి, ప్రస్తుతం నా శ్వాస ఎలా ఉంది, ఇలా చేయడం వల్ల మీ ఇంద్రియాల ఉనికి ద్వారా మనసు తిరిగి వర్తమానం అనే భూమి మీద నిలబడగలుగుతుంది. మనం వర్తమానంలో లేకపోవడానికి కారణం మనం చేస్తున్న పని కంటే మన ఆలోచనలే ఎక్కువ ముఖ్యమని భ్రమపడడం. ఈ క్షణం మీరు చేసే పని మీ మరుసటి క్షణాన్ని నిర్మిస్తుంది. నేను ఇప్పుడు సరిగ్గా పని చేస్తేనే నా భవిష్యత్తు బాగుంటుంది అని మీకు మీరు గుర్తు చేసుకోండి. అంటే భవిష్యత్తు బాగుండాలి అనే ఫలితం రావాలి అంటే ప్రస్తుతం క్షణం, అంటే ప్రస్తుత క్షణంలో బలంగా ఉండాలి. అంటే ఈ కారణం, ఇప్పుడు నేను ఏదైతే చేస్తున్నానో అదే నా భవిష్యత్తుకి కారణమవుతుంది.
అంచేత ప్రస్తుతంలో మంచిగా ప్రజెన్స్ తోటి పనిచేయడం మొదలు పెట్టాలి. ఇంకా కొంతమంది మల్టీ టాస్కింగ్ చేస్తూ ఉంటారు, దీన్ని తగ్గించుకోవాలి. Atthi Paccaya ప్రకారం ఒక చిత్తం, కాన్షియస్నెస్ ఒకేసారి ఒకే విషయాన్ని ఆశ్రయించి ఉంటుంది. అంటే ఉదాహరణకి ఫోన్ చూస్తూ భోజనం చేస్తే మనసు భోజనం మీద లేదు, ఫోన్ మీద ఉంది. తినేటప్పుడు కేవలం తినడం, నడిచేటప్పుడు కేవలం నడవడం. ఆ చిన్న పనిని మీ పూర్తి ప్రెజెన్స్ తోటి, అంటే పూర్తి ఉనికిని ఇవ్వండి దానికి. ఇదే అసలైన Atthi Paccaya సాధన. ఉదాహరణకి రేపు ఉదయం మీరు కాఫీ లేదా టీ తాగేటప్పుడు కేవలం ఆ కప్పు వేడిని, ఆ రుచిని, ఆ వాసనను మాత్రమే గమనించండి. ఇక్కడ గమనించమంటున్నాను, దాంట్లో మునిగిపోమనట్లేదు. వేరే ఆలోచన వస్తే ఇది ప్రస్తుతం ఇక్కడ లేదు అని చిన్నగా తెలుసుకొని దాన్ని వదిలేయండి. అప్పుడు గతం వచ్చిన, భవిష్యత్తు గురించి ఆలోచనలు వచ్చిన మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం. అంటే ప్రజెంట్ మూమెంట్లో జీవించమనే ఇది చెప్తుంది. ముఖ్యంగా ఒక ఉదాహరణ తీసుకుందాం. అంటే పాస్ట్ మెమొరీస్ చాలామందికి వేధించడం జరుగుతుంది. ఈ పాత జ్ఞాపకాలు వేధించడం అనేది మనిషి మనసుకున్న అత్యంత క్లిష్టమైన స్వభావం. అయితే ఈ Atthi Paccaya ఏం చెప్తుందంటే, ఒక విషయం మనల్ని ప్రభావితం చేయాలంటే అది ప్రస్తుతం ఉండాలి. అంటే పాత జ్ఞాపకం అనేది గతంలో ఎప్పుడో జరిగిన సంఘటన, అది ఇప్పుడు మీ కళ్ళ ముందు లేదు, ఆ వ్యక్తులు అక్కడ లేరు, ఆ పరిస్థితులు లేవు. ఏదైనా బాధాకరమైన జ్ఞాపకం వచ్చినప్పుడు గట్టిగా శ్వాస తీసుకొని మనసులో ఇలా అనుకోండి, ఈ సంఘటన ప్రస్తుతం ఇక్కడ లేదు, అది కేవలం ఒక మానసిక చిత్రం మాత్రమే, అది ప్రస్తుత ఉనికి కాదు అని గుర్తించినప్పుడే దాని శక్తి తగ్గుతుంది. ఇంకా మన మనసు ఒక కోతి లాంటిది, దానికి పట్టుకోవడానికి ఏదో ఒక కొమ్మ కావాలి, అంటే ఒక ఆబ్జెక్ట్ కావాలి మన మనసుకి. వర్తమానంలో దానికి ఒక బలమైన కొమ్మ దొరికినప్పుడు, సారీ అది కొమ్మ దొరకనప్పుడు అది పాత జ్ఞాపకాల్లోనే ఉండే కొమ్మలను పట్టుకుంటుంది. మన పాత జ్ఞాపకం మిమ్మల్ని లాగుతున్నప్పుడు బలవంతంగా మీ దృష్టిని ప్రజెంట్లో, ప్రస్తుతం మీరు చేస్తున్న పని మీదకు మళ్ళించండి, లేదా ఏదైనా ఒక మెడిటేషన్ ఆబ్జెక్ట్ మీదకి మళ్ళించండి. శ్వాసను గమనించడమో, శరీరాన్ని గమనించడమో, సంవేదనను గమనించడమో. మీరు నడుస్తూ ఉంటే మీ పాదాలు నేలకు తగిలే స్పర్శను గమనించండి. అంటే మనస్సుకి ఒక ప్రస్తుత ఆబ్జెక్టుని ఇవ్వండి.
ఇంకా మనకు వచ్చే జ్ఞాపకాన్ని ఒక అతిథిలా చూడటం మొదలుపెట్టండి. అభిధమ్మంలో మన ఆలోచనలు అన్నీ అనిచ్చ అని చెప్తారు, అంటే అశాశ్వతమని. ఒక జ్ఞాపకం వచ్చిందంటే దానికి కొన్ని కారణాలు తోడయ్యాయి, అంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి కాబట్టి వచ్చాయి, కాబట్టి అది వచ్చింది. అంటే ఆ జ్ఞాపకంతో పోరాడకండి, పోరాడితే దానికి ఇంకా ఎక్కువ శక్తిని ఇచ్చినట్లు అవుతుంది, దానికి ఇంకా ప్రెజెన్స్ ఎక్కువ ఇస్తున్నారు. దానికి బదులు ఇలా అనుకోండి, ఓహో ఒక పాత జ్ఞాపకం వచ్చింది, అది కాసేపు ఉండి వెళ్ళిపోతుంది అని సాక్షిలా గమనించండి. అది ఉండటానికి తగిన కారణాలు పోగానే, అంటే ఆ కండిషన్స్ అయిపోగానే అది వెళ్ళిపోతుంది. దానికి నత్తి పచ్చయాలు మనకి ఇంకొంచెం వివరంగా తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ఎప్పుడైనా ఒక పాత జ్ఞాపకం మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతూ ఉంటే మూడు స్టెప్స్ మీరు పాటించండి. మొదటగా మీరు చేస్తున్న పనిని ఆపి ఒక్క నిమిషం కళ్ళు మూసుకోండి. ఆ జ్ఞాపకంలో ఉన్న బాధ ప్రస్తుతం నా శరీరంలో ఎక్కడైనా ఉందా? అంటే ఉదాహరణకి గుండె బరువుగా ఉందా, తల పట్టేసినట్టు ఉందా, లేకపోతే కడుపులో తిప్పుతుందా? శరీరం పైన మీ దృష్టిని కేంద్రీకరించండి. ఇప్పుడు మీ చుట్టూ ఉన్న శబ్దాలను వినండి. నేను ఇప్పుడు సురక్షితంగా ఉన్నాను, ఆ పాత కాలం ముగిసిపోయింది అని మీకు మీరే చెప్పుకోవాలి. కొన్ని డీప్ రూటెడ్ మెమొరీస్ ఉంటాయి, అంటే కోపాన్ని కలిగించే జ్ఞాపకాలు. ఇవి వచ్చినప్పుడు మళ్ళీ మళ్ళీ వాటిల్లో పడిపోయి బాధపడుతూ ఉంటారు. అంటే గతంలో ఎవరో మిమ్మల్ని అవమానించారని లేకపోతే మోసం చేశారని గుర్తుకొచ్చినప్పుడు కోపం వస్తుంది. ఆ వ్యక్తి ఎప్పుడో మీకు హాని చేశాడు, కానీ ఆ జ్ఞాపకాన్ని మీరు మళ్ళీ పదే పదే తలుచుకోవడం ద్వారా ఆ బాధను మీరు ప్రస్తుత క్షణంలో కూడా సజీవంగా ఉంచుతున్నారు. అంటే ఆ వ్యక్తి అప్పుడు చేసిన గాయం కంటే మీరు ఆ జ్ఞాపకానికి ఇస్తున్న ప్రెజెన్సు మిమ్మల్ని ఇంకా ఎక్కువ రక్తం మరిగించేలాగా చేస్తుంది, కోపం తెస్తుంది. ఆ వ్యక్తి ఇప్పుడు ఇక్కడ లేడు, కానీ ఆ కోపాన్ని మోయడం ద్వారా నా ప్రస్తుత ప్రశాంతతను నేనే పాడు చేసుకుంటున్నాను అనేది గుర్తు చేసుకోండి. దానివల్ల ప్రజెంట్లో ఉండడానికి మనకి ఇలా ఆలోచించడం ఉపయోగపడుతుంది. ఇంకా కొంతమంది ఇలా అనుకుంటారు, ఆ రోజులు మళ్ళీ రానే రావు అనే బాధ.
అంటే గతంలో ఉన్న సుఖాలు, మంచి రోజులు లేదా మనల్ని విడిచిపెట్టిన వ్యక్తుల గురించి తలుచుకొని బాధపడడం. ఇక్కడ మనసు అంటే లేని దాని గురించి పరితపిస్తుంది. గతం అనే అందమైన తోట ఇప్పుడు ఎండిపోయింది, కానీ మనం ఇంకా ఇక్కడే కూర్చొని నీళ్లు పోయాలని చూస్తున్నాం. దీనివల్ల ప్రస్తుత క్షణంలో మన దగ్గర ఉన్న అవకాశాలని మనం చూడలేకపోతున్నాం. అంటే గతంలో ఆ సంతోషం ఉండడానికి కొన్ని కండిషన్స్ ఉన్నాయి, అంటే కొన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు ఇప్పుడు లేవు కాబట్టి ఆ స్థితి కూడా లేదు. ప్రస్తుత క్షణంలో కొత్త సంతోషానికి కారణమైన అత్తిపచ్చయాలను వెతుక్కోవడం అన్నమాట. అంటే ప్రస్తుతం నా చేతిలో ఏముంది అంటే మీ మనసు గతంలోకి వెళ్ళినప్పుడు ఇలా ప్రశ్న వేసుకోవాలి. ఆ చేదు జ్ఞాపకం వల్ల ఇప్పుడు మీకు ఏదైనా లాభం ఉందా? లేదు. ఆ తీపి జ్ఞాపకం వల్ల గతం మళ్ళీ తిరిగి వస్తుందా? లేదు. అంటే మనం చేయగలిగింది ఏంటంటే ఒక పాత జ్ఞాపకం అన్నది సినిమా రీల్ లాంటిది. అది తెర మీద కనిపిస్తుంది, కానీ అది నిజం కాదు. ఆ సినిమా చూస్తున్నంతసేపు మనం అందులోని భావోద్వేగాలకు లోనవుతూ ఉంటాం. కానీ ఒక్కసారి థియేటర్ నుండి బయటికి వస్తే, అంటే వర్తమానంలోకి వస్తే, ఆ బొమ్మలకు ప్రాణం లేదని అర్థమవుతుంది. కానీ ఆ సినిమా చూస్తున్నంతసేపు వాళ్ళు ఫైట్ చేస్తే మీ లోపల ఆ భావన కలుగుతుంది, వాళ్ళు ఏడుస్తుంటే మీ లోపల ఆ భావన కలుగుతుంది. కానీ బయటికి వచ్చిన తర్వాత అదంతా పోతుంది, కేవలం బొమ్మలే అని మీకు అర్థమవుతుంది. మీరు ఏ రకమైన జ్ఞాపకాలతో ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు అనేది చూసుకోవాలి. కోపమా లేకపోతే బాధ, ఇవి చూసుకొని అవి గతంలో నుంచి వచ్చాయి, లేకపోతే ఇవి ఇప్పుడు ఈ వర్తమానంలో తీసుకోవడం వల్ల నా భవిష్యత్తు అంతరాయంలో పడిపోతుంది అని గమనించుకొని ప్రస్తుతంలో జీవించమని ఈ Atthi Paccaya చెప్తుంది. అంటే కొన్ని కండిషన్స్ వల్ల ఇవి ఏర్పడ్డాయి, అందువల్ల ఆ కండిషన్స్ ప్రస్తుతంలో ఏమున్నాయి, లేకపోతే గతంలో నుంచి వచ్చాయా, గతంలో కూడా ఇది జరగడానికి కొన్ని కండిషన్స్ ఉన్నాయి కాబట్టి ఇది జరిగింది అని గమనించుకొని మనల్ని మనం ఈ ప్రజెంట్ మూమెంట్లో ఉంచుకోవడానికి ఈ Atthi Paccaya అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇది ఈరోజు ప్రవచనం.